హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ వచ్చేసి గోధుమ పిండి ఆలూతో ప్రిపేర్ చేసుకునే ఒక టేస్టీ స్నాక్స్ రెసిపీ. ఈవినింగ్ పూట వేడివేడిగా ఇలా చేసుకోండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, చాలా రుచిగా ఉంటాయి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూద్దాం రండి. ఏ రెసిపీ కోసం ముందుగా 3 ఆలూని అయితే ఇలా బాగా ఉడికించుకోవాలి. ఎంతలా అంటే మనం ఇలా చేత్తో మ్యాష్ చేస్తే మొత్తం మ్యాష్ అయిపోవాలన్నమాట. అంత మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇవి కొంచెం చల్లారాక వీటికున్న పైన తొక్క తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మ్యాష్ చేసుకోవాలి, ఎక్కడ ముక్కలు లేకుండా. ఎంత బాగా ఉడికించుకుంటే అంత బాగా మెత్తగా అయిపోతుంది. ఇలా పలుకులు లేకుండా బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోండి. ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్టు, కొంచెం కరివేపాకుని ఇలా మిక్సీ పట్టి వేసుకోండి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ ఆలు మిక్చరు అలాగే గోధుమ పిండి బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకొని చపాతి పిండిలాగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ ఏం అవసరం ఉండదండి, మనకి ఆలు పేస్ట్తోనే చాలా వరకు గోధుమ పిండి కలిసిపోయి ఉంటుంది. కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. సాఫ్ట్గా కలుపుకోవాలి చపాతి పిండిలాగా. ఇలా కలిపేసుకున్నాక ఇందులో నుంచి కొంచెం పిండిని తీసుకొని కొంచెం పొడిపిండి చల్లుకొని మందంగా ప్రెస్ చేసుకోవాలి చపాతీ కర్రతో. మనం చపాతీలు కొంచెం పల్చగా చేసుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం మందంగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇంత మందంగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలా ఎడ్జెస్ అన్నీ తీసేసుకోవాలి ఈవెన్గా ఉండేటట్టుగా. ఇప్పుడు మనకు నచ్చిన షేప్లో పీసెస్ లాగా కట్ చేసుకోవడమే. నేనైతే స్క్వేర్ పీసెస్ కట్ చేస్తున్నాను. మీరు డైమండ్ షేప్ కావాలన్నా క్రాస్గా కట్ చేసుకుంటే డైమండ్ పీసెస్ వస్తాయి.
ఇలాగే మనం కలుపుకున్న పిండి అంతటిని పీసెస్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా, ఇంత మందంగా ఉండాలన్నమాట. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక వీటిని పక్కన పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకోవాలి. మీడియం హీట్ అయ్యాక మీడియం టు లో ఫ్లేమ్లో వీటిని బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకోవచ్చు. ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. మన ఛానల్లో చాలా వరకు స్నాక్స్, బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అన్నీ యూస్ఫుల్ అయ్యే రెసిపీస్ ఉంటాయండి. ఒకసారి చెక్ చేసి మీకు నచ్చిందనుకుంటే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల. చూసారు కదా, ఇలా బాగా రెడ్డిష్ కలర్ వచ్చాక తీసేసుకోవడమే. ఇది టమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.